అలాగే జనసేన నాయకులు జిల్లా అధ్యక్షులు తుమ్మల బాబు గారు, బీజేపీ అధ్యక్షులు వెంకటరమణ గారు, మా మిత్రుడు రామసుబ్రహ్మణ్యం గారు, ఈరోజు ఈ కార్యక్రమానికి కారకులు మరి శ్రీకాంత్ గారు, మరి వీరభద్రరావు గారు, శ్రీవాణి గారు. మనందరం కూడా ఇలా అభిమానంతో ఒక పిలిపించినప్పుడు మీరందరూ కూడా వచ్చినందుకు మీ అందరికీ కూడా అభినందన తెలియజేస్తున్నాను. వేళ పవన్ కళ్యాణ్ గారి మీటింగ్ వల్ల ఏమో కొంత లేట్ అయిపోయింది, బాబు గారు ఏమో సుదీర్ఘ స్పీచ్ వల్ల కొంత లేట్ అయిపోయింది అని చేత నేను తగ్గించుకుంటూ విషయాలన్నీ బాబు చెప్పాడు కనుక, అలాగే రాజు గారు కానీ మన అందరూ చెప్పారు కనుక నేను కూడా తగ్గించుకుంటాను, ఎందుకంటే ఇప్పటికే టైం లేట్ అయిపోయిందని చెప్పి తెలియజేసుకుంటూ, మరి చంద్రబాబు నాయుడు గారు నాకు సంవత్సరం కిందటే అనౌన్స్ చేస్తూ మూడోసారి రాజప్పను ముచ్చటగా గెలిపించాలని చెప్పి ఒక పిలిపించాడు. తర్వాత పవన్ కళ్యాణ్ గారు మరి చంద్రబాబు నాయుడు గారు జైల్లో ఉన్నప్పుడు నేను తెలుగుదేశానికి సపోర్ట్ చేస్తాను, మిమ్మల్ని సపోర్ట్ చేస్తానని చెప్పి పవన్ కళ్యాణ్ గారు వచ్చి జైల్లో సపోర్ట్ చేశారు. తర్వాత పవన్ కళ్యాణ్ గారికి బీజేపీ తోటి కలపాలని చెప్పి ప్రయత్నం చేసి ముగ్గురు మూడు పార్టీ కూటమి కింద ఏర్పాటు చేశారు. కూటమి ఏర్పడిన తర్వాత జనసేన, బీజేపీ, తెలుగుదేశం నాయకులు కార్యకర్తలు అంతా కూడా మరి ఉత్సాహంతో ఎలా రా గవర్నమెంట్ వస్తుందని చెప్పి నమ్మకంతో ఇలా ముందుకెళ్ళడం జరిగింది. ఎలక్షన్ అంతా కూడా మనం అంతా కూడా నెగ్గుతుందనే మనం మనందరం వెళ్ళాం. దీనికి కారణం టోటల్గా జనం అందరూ కూడా ఈ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు ఫెయిల్ అవటం, దాని మీద పూర్తిగా మనకు వాతావరణం కనపడటం, మనం ఎక్కడికి వెళ్ళినా విజయోత్సవ సభ కింద మనం బాబు గారు కానీ మరి బీజేపీ నాయకులు కానీ మేము కానీ తిరుగుతున్నప్పుడు కనపడటం, అలాగే పట్టణంలో కానీ విలేజ్లో కానీ, పట్టణ విలేజ్ అన్నారు కదా, ఎక్కడికి వెళ్ళినా ఒకేలాగా మరి ప్రజలందరూ కూడా బయటకు వచ్చి సపోర్ట్ చేయటం వెలగ మనకి మన శుభసూచకంగా మనకు కనపడ్డది. దాంతో విజయం సాధిస్తాడన్నది అనుకున్నది ఖచ్చితంగా జరిగింది. జరగటమే కాదు, ఎన్నికల్లో కూడా ఎలక్షన్ టైంలో కూడా మరి ఎంత ఎంత వేవ్ ఉన్నా మనమందరం కూడా గ్రామాల్లో బాధ్యత తీసుకుని పనిచేస్తేనే అది విజయం సాధిస్తాం మనం. ఆ ఎలక్షన్లో కూడా జనసేన, తెలుగుదేశం, బీజేపీ ముగ్గురు కూడా కలిసి పనిచేసాం. అంచేత ఇవాళ విజయం సాధించాం. మన నాయకులందరూ కూడా మరి ఎన్నికల నోటిఫికేషన్ వచ్చిన కాడి నుంచి కూడా పెద్దలందరూ కూడా గ్రామాల్లో కానీ మండలాల్లో కానీ పట్టణాల్లో కానీ అందరూ కూడా కలిసికట్టుగా పనిచేశారు. పనిచేసిన వాళ్ళ విజయం సాధించడం జరిగింది. నేను కూడా ఒక పార్టీ కార్యకర్త నుంచి పెరిగాను కనుక ఒక ఎమ్మెల్యేగా చేసి మంత్రి చేసి ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేశాను కనుక ప్రజలు కూడా ఒక మంచి వాతావరణం కనపడుతుంది. ఎందుకంటే బాగానే చేస్తాడు అని చెప్పి ఇవాళ కనపడ్డది. దానికి తోడు ఇవాళ జనసేన బీజేపీ కలపతోటి పూర్తిగా మరి ప్రజలందరూ కూడా మొగ్గు చూపించారు. అంచేత ఇప్పుడు బాగా నెగ్గాం. నెగ్గిన తర్వాత ఇవాళ శ్రీకాంత్ గారు మొదటిసారిగా, అంటే మనం తిరిగాం, గ్రామాల్లో తిరిగాం, పట్టణాల్లో తిరిగాం, వార్డులు తిరిగాం, కానీ ఇవాళ అందరినీ కూడా జనసేన, బీజేపీ, తెలుగుదేశం ఒక చోట కలిపింది ఇవాళ శ్రీకాంత్ గారు, వీరభద్రరావు గారు, శ్రీవాణి గారు కలిపారు. వారికి ఒకసారి మరి ఒకసారి అభినందన తెలియజేసుకుంటూ మనందరం కూడా మన భవిష్యత్తులో ఇవాళ తెలుగుదేశం, జనసేన, బీజేపీ అన్నది మన మనందరం ఒకటే, పార్టీ వేరు కానీ ఒక కూటమి ఏర్పడిన తర్వాత ఆ గ్రామంలో అభివృద్ధిలో కానీ సంక్షేమంలో కానీ మనందరం కలిసి పనిచేయవలసిందే, వేరే చెప్పనక్కర్లేదు. ఎందుకంటే నేను కూడా మీకు చెప్పాను, అధికారులు చెప్తాను. బాబు గారు కూడా మనతోటి పనిచేస్తున్నాడు. బాబు గారు కూడా మనం హామీ ఇచ్చాం, బాబు గారు కూడా ముందుకు పైకి తీసుకెళ్లవలసిన బాధ్యత మనం తీసుకుంటున్నాం అని చెప్పి తెలియజేస్తాం. అందుచేత మనం కోరేది ఏంటంటే, మేము మనందరం కోరేది ఏంటంటే, ఇంకా గ్రామంలో ఒకటి రెండు గ్రామాల్లో మనస్పర్ధలు ఉన్నాయి, జనసేనకు కానీ బీజే టీడీపీకి కానీ అలాగా అవి కూడా ఉండకూడదు. ఎందుకంటే పాలసీ పాలసీ ప్రకారం మనం వెళ్ళవలసిందే. మా వ్యక్తిగతంగా ఉంటే పక్కన పెట్టండి, మనం పాలసీ ప్రకారం మనము అందరం కూడా ముగ్గురం కలిసి ఏ కార్యక్రమం జరిగినా ముగ్గురం కలటం, ముగ్గురిని పిలటం, కార్యక్రమం చేయటం మనం చేయాలని చెప్పి కోరుకుంటూ ఇవాళ భవిష్యత్తులో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాలి. మనం ఇవాళ అప్పుడు ప్లాన్ ఆఫ్ యాక్షన్ స్టార్ట్ చేసాం. పెద్దాపురంలో కానీ సామర్లకోటం కూడా పట్టణాల్లో ప్లాన్ చేసుకున్నాం. అలాగే గ్రామాల్లో కూడా ఏం చేయాలనేది కూడా ఎప్పటికప్పుడు నేను అధికారులతో మాట్లాడుతున్నాను, మాట్లాడి పూర్తి చేస్తానని చెప్పి మీకు అందరికీ తెలియజేసుకుంటూ ఈరోజు మరి ఇంత అభిమానంతో మీరు అందరూ వచ్చారు. మా అందరం కలపడం ఎలాగరా అనుకుంటే వీళ్ళు వచ్చారు ఎదరికి. చేత వీళ్ళకి అభినందన తెలియజేసుకుంటూ మనం కూడా పదే పదే కలుస్తారు, ఒక ఒక దానితోటి కాదు, ప్రతి విషయంలో కూడా ఏం జరిగినా కార్యక్రమం ఒక మీటింగ్ పెట్టుకున్నప్పుడు కూటమి మీటింగే పెట్టుకుందారు, పెట్టుకుని మనం కలిసి మాట్లాడుకుని మనం ముందుకెళ్తారని చెప్పి మీరందరూ కూడా పెద్దలందరూ కూడా ఈ గ్రామాల లెవెల్లోంచి మరి పైలాకో కూడా అందరూ కూడా కలిసికట్టుగా పనిచేయాలని ఈరోజు మరి అందరూ కూడా వచ్చినందుకు మరి ఒకసారి అభినందన తెలియజేసుకుంటూ, అలాగే బాబు గారికి, రాజు గారికి, మరి అలాగే మన వెంకట వెంకటరమణ గారికి, మన మరోసారి మా డిఎస్పి గారు, మా మిత్రులు, ఎలక్షన్ టైంలో నాకు ఎలక్షన్ వచ్చింది, నీకు ప్రచారానికి వస్తానని చెప్పి నాకు ఫోన్ చేశాడు. నేను అడగలేదు అతన్ని. మేము ఎప్పుడో డెబ్బై ఎనిమిది నుంచి మేము కలిసి పనిచేసాం, ఉద్యమాల్లో పనిచేసాం. నేను వచ్చి ఫోన్ చేస్తాను, రావయ్య బాబు వస్తానంటే అభ్యంతరం ఏంటని రా అన్నాను. అన్ని రోజులు వచ్చి మన దగ్గర ఉండి ప్రచారం చేసుకెళ్ళాడు. మళ్ళీ ఇవాళ కూడా మరి కార్యక్రమం పెట్టినప్పుడు కూడా వచ్చి ఈ కార్యక్రమంలో మన కార్యక్రమంలో పాల్గొన్నాడు. మరి ఆయన కోనసీమ జిల్లా కోనసీమ జిల్లా అయినా సరే మా మీద అభిమానం చూపినందుకు ప్రత్యేక అభినందన తెలియజేసుకుంటూ, మరి ప్రతి ఒక్కరు కూడా నేను బాధ్యుడై ఉంటాను. మనం నా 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 మీద నాకు సమస్యలు తీసుకురాకండి, డెవలప్మెంట్కే సహకరించండి ప్రతి ఒక్కరు అని చెప్పి తెలియజేసుకుంటూ, మీలో మీరు అభిప్రాయ భేదాలు తెచ్చుకుని నన్ను ఇబ్బంది పెట్టొద్దు ఎవడని. నేను రూల్గానే పోతాను. ఒకడు మన ఈ తెచ్చుకున్నారనుకో నేను రూల్కి వెళ్తాను, తప్పుడుగా నేను సహకారం చేయను ఎవరికని చెప్పి మేము తెలియజేసుకుంటూ మనం డెవలప్మెంట్కే ప్రాధాన్యత ఇద్దారని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
అధ్యక్షుల వారి యొక్క ఆశీస్సులతో సన్మానకర్తల యొక్క ఔదార్యంతో సభ నడిచింది. ఇప్పుడు సన్మాన కార్యక్రమం ఉంది.
మరి ఈ నలుగురు పెద్దలకు కూడా సన్మానం చేయాలి. తర్వాత మీకు అందరికీ సత్కారాలు ఉంటాయి. మొట్టమొదటిగా మరి దీనికి ఆప్తులైనటువంటి శ్రీకాంత్ గారు, అలాగే లాయర్ గారు, వారి సతీమణి శ్రీవాణి గారు దీన్ని నిర్వహిస్తారు. మొట్టమొదటిగా మా చినరాజప్ప గారిని ఆశీనులు కావాల్సిందిగా కోరుతూ, వారి సన్మానాన్ని స్వీకరించవలసిందిగా కోరుతూ, సన్మానాన్ని చేయమని సన్మానకర్తలని ముందుకు పంపిస్తున్నాం. సన్మాన గ్రహీతలు సన్మానాన్ని స్వీకరించి వారి స్పందన తెలియజేస్తారు. ఈ సందర్భంగా ఒక పాట కూడా సైమల్టేనియస్ గా నడుస్తుంది. సామర్లకోట మున్సిపల్ ఉపాధ్యాయులు రాసినటువంటి స్వయంగా గానం చేస్తున్నారు వీరన్న గారు. ఈ సన్మాన కార్యక్రమం జరుగుతుండగానే ఒక సంగీత కార్యక్రమం పాట నడుస్తుంది. ప్లీజ్, సన్మానం జరుగుతోంది. ఈ ముగ్గురు నాయకులు చేస్తున్నారు, స్వీకరించండి.
మరి ఈ సామర్లకోట పట్టణ నాయకులు, కార్యకర్తలు కోరిక మేరకు, అలాగే మరి సార్పై నాకున్నటువంటి ప్రత్యేక అభిమానం మేరకు మరి ఈ పాటను రాయడం జరిగింది. రాజప్ప రాజప్ప నిమ్మకాయల రాజప్ప, మనసున్న మంచోడయ్యా కోదండ రాముడయ్యా, మనసున్న మంచోడయ్యా కోదండ రాముడయ్యా. రాజప్ప రాజప్ప నిమ్మకాయల రాజప్ప, మనసున్న మంచోడయ్యా కోదండ రాముడయ్యా, మనసున్న మంచోడయ్యా కోదండ రాముడయ్యా. అభివృద్ధి సంక్షేమం రెండు కళ్ళంటాడు, పేదల కళ్ళల్లోన సూర్యుడై ఉదయిస్తాడు. అభివృద్ధి సంక్షేమం రెండు కళ్ళంటాడు, పేదల కళ్ళల్లోన సూర్యుడై ఉదయిస్తాడు. రాజప్ప రాజప్ప నిమ్మకాయల రాజప్ప, మనసున్న మంచోడయ్యా కోదండ రాముడయ్యా, మనసున్న మంచోడయ్యా కోదండ రాముడయ్యా. నిస్వార్థపరుడు నిష్కల మనసు, మనడు మనవాడై మనతోడు నీడగా మన చెంతుంటా.